బలియాగమని అర్పించితివి. బలి హృదయము కలవానిని నువ్వు జీవింప చేసెదవు. నువ్వు జీవింప చేసెదవు.
సమర్పించు ఈ దివ్య బలి సర్వశక్తి గల తల్లి తండ్రి అయిన దేవునకు ప్రీతికరమగునట్లు ప్రార్థించండి.
ప్రభువా, వారి నామ స్తుతి మహిమల కొరకు.
ఓ దయామయ సర్వేశ్వర, కన్యమరియమాత నుండి ఉద్భవ మీ పీఠము వద్ద విశ్వాసపాత్రమైన సేవలు నింపగల యోగ్యతను మాకందరికి ప్రసాదించుమని ప్రార్థించుచున్నాము. మా ప్రభువైన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము. ప్రభువు మీతో ఉందురుగాక.
మీ ఆత్మతోను ఉందురుగా. ప్రభువు వైపు త్రిప్పియున్నా కృతజ్ఞత తెలుపుట.
కృతజ్ఞత గల నిత్య సర్వేశ్వర, ఎల్లప్పుడూ యచ్చోము న్యాయము ధర్మము రక్షణద యోసేపును దేవుని కన్యమాతకు వరుని మీరు దయచేసి ఉన్నారు. పవిత్రాత్మ ఆవరింపు ద్వారా ఉద్భవించిన మా ప్రభువును మీ ఏకైక కుమారుడునైనా సేవకునికి మీ కుటుంబపు బాధ్యతను అప్పగించితిరి. కావున క్రీస్తు ద్వారా జ్వాలకులును ఏకీభవి వారలతో మా స్వరములను ఏకా
పవిత్రుడు మన ప్రభువు, పవిత్రుడు, పవిత్రుడు, పవిత్రుడు మన ప్రభువు, దళాధిపతి సర్వేశ్వరుడు. పవిత్రుడు,
క్రీస్తు ద్వారా పవిత్ర భావం వలన సమస్తమును పునరుద్ధరించి మీ నామమునకు నిర్మల కానుకలను అర్పించుటకై మాలు కొనుచున్నాము. ఈ కుమారుడునైన యేసుక్రీస్తు శరీర రక్తములు అగునుగాక. వారి ఆజ్ఞ ప్రకారమే ఈ కృతజ్ఞతార్చనను నెరవేర్చుచున్నాము. వారు అప్పగింపబడనున్న రాత్రి అప్పమును అందుకొని మీకు కృతజ్ఞతావందనములు చెప్పి స్తుతించి త్రుంచి శిష్యులకిచ్చుచూ ఇట్లనిరి: మీరందరేలయనా ఇది మీ కొరకు అప్పగింపబడనున్న నా శరీరము. మీకు కృతజ్ఞతావందనములు చెప్పి స్తుతించి శిష్యులకిచ్చుచూ ఇట్లనిరి: మీరందరూ దీనిని తీసుకొని దీని నుండి పానము చేయుడు. ఏలయ కొరకును అనేకుల కొరకును పాప పోయబడును. దీనిని నా జ్ఞాపకార్థము చేయుడు. మీకు అర్పించుచున్నాము. మీ పవిత్ర శ్రీ సభ యొక్క కానుకను ప్రీతితో వీక్షిం దీనిని మీ కుమారుని బలిగా భావింపుడు. వారి పోషింపబడి పవిత్రాత్మతో నింపబడి వారి ఏక శరీరము ఏక మనస్సు కలిగియుండునటులా దయచేయుడు.
అతడు మమ్ము నీకు నిత్య అర్పణముగా రూపొందించునుగాక. నీవు ఎన్నుకునిన పుణ్యాత్ములతోనూ ముఖ్యముగా పవిత్ర కన్యయు దేవమాత అయిన
ప్రేమయందును దృఢపరపుడు. నీ చిత్త ప్రకారము నీ సముఖమున చేరియున్న ఈ ప్రజల మనవులను ఆలకింపుడు. దయగల తండ్రి, నన్ను
క్రీస్తునందు సర్వేశ్వరా, యుగ యుగములు గౌరవ మహిమలు కలుగునుగాక. గౌరవ మహిమలు కలుగునుగాక. మాకు నేటికి ఇవ్వండి. మా యొద్ద అప్పుపడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించ. ఏలిన వారా, అన్ని కీడుల నుండి మమ్ము రక్షింపుడు. మా ఈ రోజులలో మాకు శాంతిని ప్రసాదింపుడు. గురి కాకుండునట్లు చేయుడు. మేము మోక్షానందమును మా రక్ష మీదే అధికారము, మీదే మహిమ. శాంతిని మీకు అనుగ్రహించుచున్నాను, నా శాంతిని మీకు ఇచ్చుచున్నాను అని మీ అపోస్తులతో వచించిన ప్రభువైన యేసువా, మా పాపములను లెక్కింపక మీ శ్రీసభ విశ్వాసమును కటాక్షించండి. మీ చిత్త ప్రకారము శ్రీసభకు శాంతిని, సమాధానమును, ఐక్యమును అనుగ్రహించండి. యుగ యుగములు జీవించుచు పరిపాలించు ప్రభువా.
ఆమేన్.
ప్రభుని శాంతి సమాధానములు ఎల్లప్పుడూ మీ అందరితో ఉండునుగాక. ఒకరితో ఒకరము ప్రభువు సమాధానం తెలుపుకుందాం. క్రీస్తు సమాధానం.
సర్వేశ్వరుని గొర్రె పిల్ల, లోకము యొక్క పాపములను పరిహరించెడివారా, మాకు దయచూపండి. సర్వేశ్వరుని గొర్రె పిల్ల,
పిల్ల, ఇదిగో లోకము యొక్క పాపములను పరిహరించడి వారు, గొర్రెపిల్ల విందుకు పిలువబడిన వారు ధన్యులు.
ప్రభువా, మీరు మా ఇంట ప్రవేశించుటకు నేను పాత్రురాలను కాను, అయినను మీరు ఒక్క మాట పలికినా నా ఆత్మ స్వస్థత పొందును.
క్రీస్తు శరీరము రక్తము నిత్య జీవానికి మనలను కాపాడునుగాక. ఆమేన్.
ఆమేన్. ఉత్తమ మనస్తాప జపము. సర్వేశ్వర స్వామి, దేవరాలు వ్యతిరేకించుచున్నాను. మీకు నా పాపముల చేత ద్రోహము చేసినందువలన మహా మనస్తాపడుచున్నాను స్వామి, మహా దుఃఖపడుచున్నాను స్వామి, మహా ఉత్తమ మనస్తాపడుచున్నాను స్వామి. ఇక మీదట ఒకనాటికి ఎటువంటి పాపములను చేయనని నిన్ను.
అందరు గట్టిగా చప్పట్లు కొడదాం.
దగ్గరకు రా, నువ్వు దగ్గరగా. Okay okay.
ప్రార్థించుదము. ఓ దయామో, మీ కుటుంబమును మీరు పోషించి ఉన్నారు. అది వారి పట్ల మీ సర్వశక్తి గల సర్వేశ్వరుడు పితా పుత్ర పవిత్రాత్మ మిమ్ము ఆశీర్వదించి కాపాడుదురుగాక. సమాప్తమైనది. సమాధానముతో వెళ్ళి యేసుక్రీస్తు ప్రేమలో సేవలో జీవించండి.
సర్వేశ్వరునికి వందనములు.
ప్రియులగు సహోదరి సహోదరులారా, కథోలిక శ్రీసభలో జోజప్ప గారు ఒక రెండవ ప్రముఖ వ్యక్తిగా ఉంటూ ఉన్నారు. మరియమ్మ గారి తరువాత జోజప్ప గారు ఆ బాలయేసుకు తండ్రిగా, మరియకు భర్తగా ఆయన శ్రీసభ గౌరవిస్తూ ఉంది. ఈ మరియాపురం గ్రామంలో ఇక్కడ జోజప్ప గారి యొక్క మంటపం వెలిసింది. జోజప్ప గారిని కొన్ని సంవత్సరాలుగా ఈ పుర ప్రజలు గౌరవిస్తూ ఆయనకు ప్రార్థనలు చేసుకుంటూ ఆయన యొక్క ప్రార్థనా సహాయం వల్ల విశ్వాసంలో దృఢపడి మంచి క్రైస్తవ జీవితం జీవించడానికి జోజప్ప గారి యొక్క ప్రార్థన ఎంతో మాకు తోడ్పడుతూ ఉంది. ప్రతి సంవత్సరము మార్చి నెల పంతొమ్మిదవ తేదీన జోజప్ప గారిని శ్రీసభకు పాలకులుగా, కుటుంబాల పాలకుడుగా, వ్యక్తిగత పాలకుడుగా గుర్తించి ఆయన్ను ప్రార్థన చేసుకుంటూ ఉన్నాం. ఈరోజు ఈ మరియాపురం గ్రామంలో ఈ పంతొమ్మిదవ తేదీ జోజప్ప గారిని ప్రత్యేకంగా ప్రార్థన చేసుకుని ఆయన యొక్క మధ్యవర్తి ప్రార్థనా సహాయం వల్ల వారి యొక్క సుగుణాలను ధ్యానం చేసుకున్నాం. ముఖ్యంగా జోజప్ప గారు ఒక మునీశ్వరుడుగా, మౌనిగా దేవుని యొక్క చిత్తాన్ని పాటించాడు, నీతి జీవితాన్ని జీవించాడు, ప్రామాణికంగా ఉన్నాడు. ఆయన జీవితము మాకెంతో ఆదర్శంగా ఉంది. జీవితంలో జోజప్ప గారు ఎంతో ప్రాముఖ్యతను కలిగి ఉన్నటువంటి ఒక గొప్ప పునీతుడుగా మేము గుర్తిస్తూ ఉన్నాం. ఆయన యొక్క ప్రార్థన మాకందరికీ కూడా ఆదర్శంగా ఉంటుంది. ఈరోజు జోజప్ప గారి యొక్క ప్రార్థన అనేక కుటుంబాలకు ఆదర్శం కావాలా, వారి కుటుంబాలలో శాంతి సమాధానాలు రావడానికి జోజప్ప గారి యొక్క జీవితం ఒక ఆదర్శం కావాలని చెప్పి ఆశిస్తూ ఈనాడు మీకు అందరికీ కూడా జోజప్ప గారి పండుగ సందర్భంగా శుభాకాంక్షలు, ప్రార్థనా దీవెనలు తెలియజేస్తూ మీకందరికీ ఆ దేవుడు దీవించాలని చెప్పి కోరుకుంటూ ఉన్నాం.
యేసు ప్రభుకు సాకుడు తండ్రి, నీతి గలవాడు, మంచి వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి. కష్ట సమయములలో మరి ముఖ్యంగా సమస్యలలో ఆయనను ప్రార్థన చేస్తే, ఆయనను దర్శనం చేసుకుంటే సమస్యలు పోతాయని, కష్టాలు పోతాయని కథోలిక క్రీస్తువులే కాకుండా హైందవులు అందరూ కూడా ఆయనను నమ్ముతారు, ఆయన దర్శనం పొందుతారు. ప్రపంచమంతా కూడా మార్చి పంతొమ్మిదవ తేదీ ఆ జోజప్ప గారిని ఘనంగా కొనియాడుతుంది.
ఈ మరియాపురం గ్రామంలో ఈ మంటపాన్ని వెలసింది కనుక ఈ పుర ప్రజలందరూ కూడా, ఈ గ్రామ ప్రజలందరూ కూడా ఆయనకి ఎంతో రుణపడి ఉండి ఆయన దర్శనం పొందుతూ ఆయన యొక్క పాలనలో చల్లగా ఉండాలని పది దినముల పాటు ప్రార్థన చేసుకుని ఈ పంతొమ్మిదో తేదీ మార్చి పంతొమ్మిదో తేదీ ఒక ఉత్సవంగా చేసుకొని ముగిస్తూ ఉన్నాము. కనుక దేవుడు అందరి కుటుంబములను, మీ అందరి కుటుంబములను దీవించాలని ఈరోజు ప్రత్యేకంగా మేము ప్రార్థించి ఉన్నాము. దేవుడు మిమ్మలను ఆశీర్వదించుదురుగాక.